ముకుంద జ్యువెలరీ హనుమకొండలోనే అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ డిసెంబర్ 14న గొప్ప ప్రారంభం.
తెలంగాణ రాష్ట్ర సర్కార్ సీరియస్గానే rythu bandhu are ఇప్పుడు వచ్చినటువంటి సర్కార్ రైతు బంధును కాస్త రైతు భరోసాగా మార్చిన పరిస్థితి మనందరికీ తెలుసు. అండ్ రైతులు కూడా చాలా వరకు ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు సంక్రాంతి తర్వాత మేము rythu bharosa ఇవ్వబోతున్నామని సర్కారే ప్రకటించింది కాబట్టి దానికి సంబంధించి సీరియస్గానే కసరత్తు చేస్తోంది. అందులో భాగంగానే అసలు ఎవరికి ఇవ్వబోతోంది rythu bharosa, ఇది అతిపెద్ద చర్చ. ఎందుకంటే గతంలో రైతు బంధుని పూర్తిగా రాళ్లకు, రప్పలకు, రియల్ ఎస్టేట్ వాళ్ళకి, అసలు చెరువులకి, రోడ్లకి వీటన్నిటి కూడా ఇచ్చారు. అందులో పూర్తిగా బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు పెద్ద ఎత్తున లబ్ధి పొందారు. అండ్ దీనివల్ల రాష్ట్ర సర్కార్ మీద భారం ఎంత పడింది అంటే 2018 నుంచి 2024 వరకు, అంటే వీళ్ళు కాంగ్రెస్ సర్కార్ వచ్చేంత వరకు ఎంత భారం పడింది అని అంటే 25,000 కోట్ల రూపాయల భారం రాష్ట్ర సర్కార్ మీద పడింది. దీన్ని కరెక్ట్ చేయాల్సిందే, నిజమైన లబ్ధిదారులు ఎవరు, నిజమైన రైతులు ఎవరు అనేది గుర్తించి పూర్తిగా రైతులకు మాత్రమే rythu bharosa ఇవ్వాల్సిందే అని రాష్ట్ర సర్కార్, ఇప్పుడున్న రాష్ట్ర సర్కార్ దృఢ నిశ్చయంతో ఒక నిశ్చయం తీసుకొని, ఒక నిర్ణయం తీసుకొని దానికి సంబంధించి నియమ నిబంధనలు ఏముండాలి అనేసి సీరియస్గా అయితే ఒక స్ట్రక్చర్ని రూపొందిస్తోంది. ఏ రైతుకి rythu bharosa ఇవ్వాలి అనేది కూడా ఒక కసరత్తు చేస్తోంది. సో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా రియల్ ఎస్టేట్ వెంచర్స్ కావచ్చు, రోడ్లు కావచ్చు, కొండలకు కావచ్చు, rythu bandhu ఇప్పటి వరకు ఇచ్చారు, అంటే గత సర్కార్ ఇచ్చింది. దానివల్ల రాష్ట్ర సర్కార్ మీద భారం 25,672 కోట్లు అని ఒక అంచనాకైతే రాష్ట్ర సర్కార్ వచ్చింది. సో సంవత్సరానికి ఎంత అవుతుంది? దీన్ని బట్టి 4,000 కోట్ల రూపాయలు దీనికి అవుతుంది అని ఒక అంచనాకైతే రాష్ట్ర సర్కార్ వచ్చింది. సో దీన్ని బేస్ చేసుకొని ఎప్పుడైతే rythu bharosa మీద కసరత్తు స్టార్ట్ చేసిందో, అధికారులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కావచ్చు, వీటన్నిటిని కూడా మేధావులు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కావచ్చు, వీటన్నిటిని కూడా బేస్ చేసుకొని రాష్ట్ర సర్కార్ ఒక సీరియస్ కసరత్తు అయితే చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. అంటే ఎన్ని ఎకరాల వరకు rythu bharosa ఇవ్వాలి? 5 ఎకరాల, 10 ఎకరాల, 5 నుంచి 10 ఎకరాలు ఉన్న వాళ్ళక? ఈ లెక్క అంతా, ఈ డాటా అంతా తీసే ప్రయత్నం ఇప్పుడు రాష్ట్ర సర్కార్ స్టార్ట్ చేసింది. ఎందుకంటే ఇప్పుడు అగైన్ 16 నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఆ అసెంబ్లీ సమావేశాల్లోనే క్లియర్ కట్గా అసలు ఎంతమందికి ఇవ్వబోతోంది rythu bharosa అని లెక్కలతో సహా చెప్పబోతోంది. గతంలో వృధా అయింది ఎంత, ఎవరెవరికి ఇచ్చారు, ఏంటి అనేది చెప్తూనే ఇప్పుడు వీళ్ళు ఇస్తున్నటువంటి కట్ ఆఫ్ అంటే ఏ రైతుకి మేము ఇవ్వాలి అనేది కూడా క్లియర్గా రాష్ట్ర సర్కార్ చెప్పబోతోంది. సో దీనికి సంబంధించి సీరియస్గా కసరత్తు చేస్తోంది రాష్ట్ర సర్కార్. అందులో భాగంగా వీళ్ళు చెప్పినటువంటి లెక్కల ప్రకారం అయితే ఇప్పుడు పూర్తిగా మార్గదర్శకాలు రూపొందించండి అని CM Revanth Reddy చెప్పడం. సో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టు విక్రమార్క నేపథ్యంలో అయితే ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసిండ్రు కాబట్టి ఆ ఉపసంఘం పూర్తిగా మార్గదర్శకాలు ఏముండాలని సీరియస్గా కసరత్తు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఒకవేళ సీలింగ్ పెడితే డెఫినెట్లీ అగైన్ బీఆర్ఎస్ కావచ్చు, లేదంటే బీజేపీ కావచ్చు, రాజకీయంగా ఏదైనా దీన్ని కూడా మీ వైఫల్యమనో లేకపోతే లెక్క తప్పనో ఇది చెప్పే అవకాశం ఉంటుంది. అందుకని క్లియర్ కట్గా లెక్కలతో సహా ఎవరికి ఇవ్వబోతున్నాం, గతంలో ఎవరెవరికి ఇచ్చారు, ఏవేవి తీసేశారు అనేది క్లియర్ కట్గా ఉపసంఘం ఇప్పుడు లెక్కలతో సహా ఆ నివేదికను అందించబోతోంది. ఆ నివేదికనే ఇప్పుడు వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో రాష్ట్ర సర్కార్ ప్రవేశపెట్టబోతోంది. దానికి అనుగుణంగానే ఇప్పుడు సంక్రాంతి తర్వాత రైతులకు rythu bharosa ఇవ్వబోతోంది. సో ఒకవేళ ఇప్పుడున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో 10% మంది రైతులు ఎవరైతే ఉన్నారో దాదాపుగా 1,16,000 మంది రైతులకు 18.48 లక్షల ఎకరాల్లో 10 నుంచి 53 ఎకరాల మధ్య భూములు కలిగి ఉన్నారు అనేది నివేదిక చెప్తోంది. సో దీనికి విరుద్ధంగా అయితే మెజారిటీగా 56 లక్షల మంది రైతులు ఒక్కొక్కరు 5 ఎకరాల కంటే తక్కువ కలిగి ఉన్నారు అని నివేదిక స్పష్టం చేస్తోంది. సో పెద్ద భూ యజమానులు ఎవరైతే ఉన్నారో ప్రయోజనాలు పరిమితం చేయడం అంటే ప్రభుత్వ ప్రతిష్టకు దెబ్బ తగ్గుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే బీఆర్ఎస్కి రాజకీయ ఆయుధంలాగా దొరుకుతుంది. కాబట్టి సీలింగ్ విధించే బదులుగా సీలింగ్ are cut off ఏదైతే చెప్తున్నారో దానికి బదులుగా ఇప్పుడు భూములను ఏవేవైతే ఇప్పుడు నేను చెప్పినట్టుగా రియల్ ఎస్టేట్ భూములు ఏవైతే ఉన్నాయో, రాళ్ళు రప్పలు ఏవైతే ఉన్నాయో, రోడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తించండి. మనం సీలింగ్ ఎక్కడ కూడా విధించకుండా ఆ భూములను గుర్తిస్తే నిజమైన లెక్క మనకు దొరుకుతుంది అని సీలింగ్కి సంబంధించి ఏది మనం పెట్టొద్దు అని రాష్ట్ర సర్కార్ ఆలోచిస్తున్నట్టుగా అయితే ఇప్పుడు మనకు అందుతున్నటువంటి సమాచారం. సో 5 నుంచి 10, 10 నుంచి 20 ఈ సీలింగ్ విధానం ఇక మీదట ఉండబోట్లేదు. నిజమైన రైతులు ఎవరైతే నిజంగా రైతులు పంట పండిస్తున్నారో వాళ్ళకు లబ్ధి పొందాలి అని అంటే ఈ రియల్ ఎస్టేట్ భూములు కావచ్చు. ఈ మధ్య కాలంలో చాలా వరకు ఈ రియల్ ఎస్టేట్ భూమి చాలా ఎక్కువగా వచ్చేసింది. గ్రామాలలో ఆర్ డిస్ట్రిక్ట్స్ అయిన తర్వాత చాలా వరకు ఈ పంట భూములన్నీ కూడా రియల్ ఎస్టేట్ వెంచర్స్గా మారిపోయిన పరిస్థితి. వాటికి కూడా మొన్నటి వరకు rythu bandhu అందింది. అవన్నీ తీసేస్తే నిజమైన లెక్క వస్తుంది కాబట్టి మనం సీలింగ్ పెట్టాల్సిన అవసరం లేదు అన్న అభిప్రాయానికి రాష్ట్ర సర్కార్ వచ్చినట్టుగా ఒక సమాచారం అయితే అందుతోంది. సో దీనివల్ల ఎకరాకు ఏదైతే 15,000 ప్రామిస్ చేశారో దాన్ని మనం ఈజీగా ఇవ్వగలుగుతాం. అండ్ 2018లో ప్రవేశపెట్టిన rythu bandhu ఏదైతే ఉందో పరిమితులు లేకుండా, అంటే ఏ పరిమితి లేదు, నువ్వు రైతా అసలు ఇచ్చేద్దాం 10,000 ఎకరానికి అనేటువంటిది ఏదైతే ఇచ్చుకుంటా పోయినరో, పుట్నాలు వంచినట్టు ఎట్లా పంచుకుంటా పోయినరో, ఇదన్నీ కూడా విమర్శలు కాంగ్రెస్ గతంలో చేసినవి. సో అట్లా కాకుండా ప్రభుత్వం మీద ఉన్నటువంటి భారాన్ని తగ్గించుకోవచ్చు. ఈ భూములన్నీ గుర్తిస్తే ఏవైతే రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ ఉన్నాయో అవన్నిటిని తీసేస్తే నిజమైన లబ్ధిదారులు ఆ రైతుల లెక్క తేలుతుంది. కాబట్టి దీని మీద కసరత్తు సీరియస్గా చేయండి అనేటువంటి క్లియర్ కట్ ఆదేశం అయితే ఇప్పుడు ఉపసంఘానికి అండ్ దానికి సంబంధించి అధికారులు కూడా పూర్తిగా సీరియస్గా కసరత్తు చేస్తున్నట్టుగా మనకున్నటువంటి inner information. So cut off ఏం ఉండట్లేదు. ఎవరైతే నిజమైన రైతులు ఉంటారో 5-10 ఎకరాలన్న కట్ ఆఫ్ ఏమి ఉండకుండా నిజమైన రైతులు వాళ్లే, 5 నుంచి 10 ఎకరాలు ఉన్న వాళ్ళే నిజమైన రైతులు కాబట్టి మ్యాక్సిమం వాళ్ళకే ఇప్పుడు rythu bharosa ఇచ్చే ప్రయత్నం ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ చేయబోతోంది అనేది మనకున్నటువంటి సమాచారం. సో ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ ఇంకో ప్రామిస్ కూడా చేసింది. అదేంటంటే ఆ rythu bharosa కింద కౌలు రైతులకు కూడా 15,000 చెల్లిస్తామంది అండ్ వ్యవసాయ కూలీలకు కూడా 12,000 ఇస్తామని మేనిఫెస్టోలోనే హామీ ఇచ్చింది. కాబట్టి సో ఆ జాబితా కూడా క్లియర్గా ఈ ఉపసంఘం నివేదికలో ఉండబోతోంది. సో ఈ సంక్రాంతి తర్వాత వీళ్ళందరికీ కూడా రాష్ట్ర సర్కార్ మేనిఫెస్టోలో పెట్టినట్టుగా గుర్తించడం, ఆ తర్వాత వాళ్ళ అకౌంట్లో డబ్బులు కూడా వేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి సీరియస్గా మార్గదర్శకాలు రూపొందిస్తున్నట్టుగా అయితే మనకున్నటువంటి సమాచారం. సో అసెంబ్లీ సమావేశాల్లో ఈ నివేదికను పెట్టి నిజమైన రైతులు ఎవరు తేల్చేది, ఆ లెక్క చెప్పేది అసెంబ్లీ సమావేశాల్లో స్పష్టంగా CM Revanth రెడ్డి అక్కడి నుంచే ఒక ప్రకటన ఆర్ మార్గదర్శకాలు ఇవ్వబోతున్నారు.